Mangalagiri పాత బస్టాండ్ సెంటర్ గుడ్ will ముస్లిం సంక్షేమ కార్యాలయం వద్ద ఇటీవల రాష్ట్ర మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా నియమితులైన మహమ్మద్ ఇబ్రాహీంను ఆదివారం టీడీపీ బీసీ సెల్ రాష్ట్ర అధికార ప్రతినిధి దానబోయిన సుందర్రావు యాదవ్ ఆధ్వర్యంలో దేశం నాయకులు ఇబ్రహీంను శాలువాలతో సత్కరించి బొకేలు అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు రుద్రు శ్రీనివాసరావు, కోటేశ్వరరావు, మురళి, తోట శ్రీనుబాబు, కొల్లి వెంకట్రావు, రుద్రు నాగరాజు, కొత్త శ్రీనివాసరావు, చింకా కోటేశ్వరరావు, పేరుబోయిన వెంకటేశ్వరరావు, తోట రమేష్, ఇస్మాయిల్, శ్రీను, సురేష్, మల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
చాలా సంతోషదగ్గ విషయం. తెలుగుదేశం పార్టీ ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా పార్టీని అంటిపెట్టుకొని ఒక కార్యకర్తగా, ఒక సైకి సైకిల్ ఒక సైనికుడిలాగా మహమ్మద్ ఇబ్రహీం గారు ఇవ్వటం అనేది చాలా సంతోషదగ్గ విషయం. లోకేష్ బాబు గారు అన్ని వర్గాలను సమతుల్యంగా ఈనాడు కూడా చూస్తూ ఉన్నాం. అందరికి కూడా పదవులుగా నామినేటెడ్ పదవులు కట్టబెట్టడం అనేది ఒక ఎత్తు అయితే, ఇబ్రహీం గారు, ఎండీ ఇబ్రహీం గారు ఆయన మేము కలిసి ప్రయాణం చేశాం. గుంటూరులో మేము నేను కూడా ఒక బీసీఎల్ అధ్యక్షుడు చేసినప్పుడు ఆయన కూడా మైనార్టీ జిల్లా అధ్యక్షుడు చేశాడు. చేసి ఎవరైతే జిల్లాలో ఉన్నారో మైనార్టీలు అందరి దగ్గరికి వెళ్ళి ప్రతి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి వందేసిన వ్యక్తి ఇబ్రహీం గారు. మరి అలాంటి వ్యక్తికి మైనార్టీ సెల్ అదేవిధంగా కాకుండా మరి కార్పొరేషన్ డైరెక్ట్గా ఇవ్వడం అనేది లోకేష్ బాబు గారు చాలా ఆనందమైన విషయం. అలాంటి వ్యక్తులకి అంతా మేము కూడా ఎంఎస్ గారు భక్తులు. ఆనాడు పార్టీ దగ్గర ఉన్న కానీ సంకేత భావంతో పనిచేసాము అందరం. దాంట్లో మా మిత్రుడు, మాకెంతో స్నేహితుడైనటువంటి ఇబ్రహీం గారికి ఇవ్వడం అనేది మేము అందరం కూడా పాత మిత్రులమే. నేను కానీ సుధాగౌడ్ కానీ చాలామంది మిత్రులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. మనం చూస్తూ ఉన్నాం ఇవాళ గత ప్రభుత్వాలు ఏ విధంగా మాయ చేసినాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని. ఈనాడు తెలుగుదేశం పార్టీ ఒక మాట చెప్పిందంటే పార్టీ కట్టుబడి అంకిత అంకిత భావంతో ఈనాడు పనిచేస్తూ ఉన్నారు. అదే కాకుండా ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే అట్టడుగున వర్గాలని తీసుకొచ్చి రండి మేము ఉన్నానని చెప్పని ఆనాడు భుజం తట్టి మరి అనేక స్పీకర్ పదవులు కావచ్చు, ఆర్థిక సేవ కావచ్చు, రెవెన్యూ కావచ్చు, మైనార్టీ కార్పొరేషన్ కావచ్చు, అనేక రంగాలుగా కట్ట తెలుగుదేశం పార్టీ ఏదైతే ఎన్టీ రామారావు గారు చేశారో సమతుల్యంగా ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా ఈనాడు వందేసిన వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. మనం చూస్తూ ఉన్నాం ఆయన కూడా అనేక రంగాలు ఇప్పుడు ఆ వయసులో కష్టపడతా ఉన్నాడు. ఈ రాష్ట్రం కోసం, ప్రజల కోసం సమతుల్యంగా అందరూ కూడా ఆర్థిక వెసులుబాటు కల్పించేదాన్ని కూడా మనం ఆయన పనిచేస్తూ ఉన్నారంటే మనం ఆలోచించాల్సిన అవసరం మనం చేస్తూ ఉన్నాం.
అలానే మన నియోజకవర్గంలో అన్ని వర్గాలకు కూడా ఆయన చేస్తున్నాడు. అలానే జనం కూడా ఆయన బాట పడుతున్నాడు. ఎంతోమంది వస్తున్నారు, ఎంతోమంది పోతున్నారు. అలానే లోకేష్ బాబు గారు మా యాదవ్ గారు అన్నట్టుగానే ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే విజయం సాధించి ఈ అండవండ ఉండాలి. ఒక mangalagiri కాన్స్టిట్యూన్సీ అంటే బీసీ సమాజ వర్గం, ఆ సమాజ వర్గాన్ని ఎంతో అభివృద్ధి చేద్దామని ఆశతోనే ఆయన కంకణం కట్టుకొని మరలా ఓడిపోయిన కాడే మళ్ళా విజయాలు సాధించి అందరి మనసులు పొందుతున్నాడు. అలాంటి లోకేష్ బాబు గారికి ఇటువంటి పదవులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా మా నియోజక తరపున, బీసీ సమాజం తరపున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
మన ముస్లిం మైనార్టీ అనే అందరికీ కలిసికట్టుగా పనిచేసుకుంటా ఇబ్రహీం బాబాయ్ అనే పెద్ద ఆయన నేను చూస్తుండగా చిన్నప్పటి నుంచి బాబాయ్ బాబాయ్ అంటా పిలుస్తూ ఉండేవాడిని. అయ్యా అయ్యా అంట చేయి తడుతూ వచ్చినప్పుడల్లా పలకరించుకుంటా నేను రోడ్డు మీద పోతున్నా కూడా అయ్యా అంటా ఉండేవాడు. అలాంటి బాబాయికి ఇలాంటి పదవి అనేది రావటం మా బీసీ తరపున కానీ అందరి తరపున ఈ పదవి అనేది రావటం కాబట్టి మా అందరికీ సంతోషమైన శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
ఈరోజు మన mangalagiri మండలం mangalagiriలో జరిగే ఈ కార్యక్రమంలో ఇబ్రహీం గారికి పెద్ద ఆయన గురువు గారు ఈ లోకేష్ గారు పదవి ఇవ్వటం వల్ల మాకు అందరికీ సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ సుందర యాదవ్ గారు, రుద్ర కోటేశ్వరరావు గారు, రుద్ర శ్రీనివాసరావు గారు అందరూ నవులూరు గ్రామం నుంచి, కురగల్ గ్రామం నుంచి అందరూ వచ్చారు. అందరూ ఇబ్రహీం గారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ సన్మాన కార్యక్రమం చేసుకోవటం జరిగింది.